ఇదిగోండి చికెన్ చేస్తున్నా.
అక్కడేమో చికెన్ కర్రీ, ఇదేమో చికెన్ రైస్ అనమాట. పొద్దున్న పొద్దున్నే చేశానండి, ఎందుకంటే మళ్ళీ స్కూల్ టైం అవుతుంది కాబట్టి నేను ఇదైతే వీడియో తీయలేదు. ఎప్పుడైనా సరే వీలైతే వీడియో తీస్తానండి చికెన్ రైస్, చికెన్ కర్రీ. ఓకేనా ఫ్రెండ్స్?
మనం ఇట్లా కొడుతున్నప్పుడు జరగలేదనుకోండి, అప్పుడు కొంచెం పిండి అడ్జస్ట్ చేసుకొని ఎడ్జ్లో వేసుకొని కొంచెం కొంచెం తిప్పుకుంటూ తిప్పుకుంటూ ఇలా కొట్టాలన్నమాట. అటు పర్ఫెక్ట్ షేప్లో జొన్న రొట్టె అయితే వస్తుంది. చూసారా ఎంత నీట్గా ఎంత పర్ఫెక్ట్గా రౌండ్గా భలే వచ్చింది కదా ఫ్రెండ్స్. జొన్న రొట్టె చేసేసినాను, చూసారా ఎంత బాగా వచ్చినాయి కదా జొన్న రొట్టెలు. దీంట్లో కాంబినేషన్ ఆమ్లెట్ అనమాట మాకు ఈరోజు.
జొన్న రొట్టె ఆమ్లెట్ అని చెప్పి నేను ఏదో గ్రేవీ వేసుకొని తింటున్నాను అనుకుంటున్నారు కదండి. నేను జొన్న రొట్టెలోకి ఆమ్లెట్ వేసుకోలేదు, గ్రేవీ వేసుకొని తింటున్నా, చికెన్ గ్రేవీ. టేస్ట్ వైజ్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉందన్నమాట. అసలు నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు, భలే ఉంది. ఆమ్లెట్లోకి బాగానే ఉంటుంది, చికెన్ గ్రేవీ వేసుకొని తిన్నాను కాబట్టి నేను చికెన్ పీసెస్ కూడా తిన్నాను, చికెన్ గ్రేవీ అనమాట, అద్దూరు అనమాట. సూపర్ అంటే.
హాయ్ హలో నమస్తే, welcome to my channel Smiley Banu Vlogs. Friends అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్ ఈరోజు నా వ్లాగ్ ఏంటంటే, ఈరోజు నా మార్నింగ్ రొటీన్ వ్లాగ్ అనమాట. ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్ కింద నేను జొన్న రొట్టె ఆమ్లెట్ అయితే చేస్తున్నానండి. మీలో ఎంతమందికి కాంబినేషన్ అంటే ఇష్టం? చాలా హెల్దీ కదండి జొన్న రొట్టె, కాబట్టి నేను వీక్లీ ట్వైస్ అయినా సరే నేను ఖచ్చితంగా నేను జొన్న రొట్టె అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద చేస్తాను. దాంట్లోకి మోస్ట్ నేను ఆమ్లెటే వేస్తాను అనమాట. అది ఈరోజు నా వ్లాగ్. ఈరోజు జొన్న రొట్టె ఆమ్లెట్ మా టిఫిన్ కాంబినేషన్ అంటే నా మార్నింగ్ రొటీన్ వ్లాగ్లో నేను ఏమేమి చేస్తానని మొత్తం ఈ వీడియోలో చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ మీద ఖచ్చితంగా ప్రెస్ చేయండి. ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి వీడియో మొత్తం కంప్లీట్గా చూడండి. వ్లాగ్ అనేది కంటిన్యూ అయితే చూస్తూనే ఉండండి. ఫ్రెండ్స్ నేను జొన్న రొట్టె అయితే చేస్తున్నాను. ఇదిగోండి పిండి. ఇప్పుడైతే నేను జొన్న రొట్టె అయితే కొడతాను చూడండి. బాగా పిండి మెత్తగా పిసుక్కుంటే మనకు రొట్టె కొట్టడానికి చాలా ఈజీగా ఉంటుందండి. ఇది ఓన్లీ జొన్న పిండితో చేసింది మాత్రమే. దీంట్లో జొన్న పిండే కాకుండా మనం రాగి పిండి, సజ్జల అన్నీ కూడా మిక్స్ చేసుకొని మల్టీ జొన్న రొట్టె కూడా చేసుకోవచ్చు, మల్టీ గ్రెయిన్ జొన్న రొట్టె కూడా చేసుకోవచ్చు. బట్ మా ఇంట్లో అంత ఇష్టంగా తినరు, నాకేమో ఇష్టం, వాళ్ళకేమో ఇష్టం ఉండదు. కాబట్టి ఇంకా మన ఇంట్లో వాళ్ళు ఎవరు ఎక్కువ బాగా తింటే ఆ రొట్టెనే చేయాలి కాబట్టి నేను జొన్న రొట్టె చేస్తాను. ఇలా ఇలా మెత్తగా చేసుకోవాలండి. చేసుకొని కొంచెం పిండి వేసుకొని, పొడి పిండి వేసుకొని చేత్తోనే ఇలా ఇలా కొట్టుకోవాలి. పెంకు పెట్టుకున్నాను, కొంచెం హీట్ అయిన తర్వాత రొట్టె వేద్దాం. మనం ఇట్లా కొడుతున్నప్పుడు జరగలేదనుకోండి, అప్పుడు కొంచెం పిండి అడ్జస్ట్ చేసుకొని ఎడ్జ్లో వేసుకొని కొంచెం కొంచెం తిప్పుకుంటూ తిప్పుకుంటూ ఇలా కొట్టాలన్నమాట. అటు పర్ఫెక్ట్ షేప్లో జొన్న రొట్టె అయితే వస్తుంది. చూసారా ఎంత నీట్గా ఎంత పర్ఫెక్ట్గా రౌండ్గా భలే వచ్చింది కదా. ఇలా జొన్న రొట్టె తినడం వల్ల అయితే మనకు చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఫ్రెండ్స్ చూడండి, కొంచెం కాలితే చాలు, మనం జస్ట్ ఇలా అంటేనే వచ్చేస్తుంది కదా. టర్న్ చేసుకొని ఇంకొక వైపు కాల్చుకుందాము. చాలా చాలా టేస్టీ జొన్న రొట్టె భలే ఉంటుంది అనమాట. చాలామంది జొన్న రొట్టె తినడానికి అయితే ఇష్టపడరు, పిల్లలైతే అస్సలు తినరు. కానీ మా వాడు మాత్రం జొన్న రొట్టె కావాలని చేపించుకుంటాడండి, వాడికి అంత ఇష్టం జొన్న రొట్టె అంటే. చాలా హెల్త్కి కూడా చాలా మంచిది కదా. నేనైతే చపాతీ అవాయిడ్ చేస్తాను చాలా వరకు ఇంట్లో, ఏదో వారానికి ఒక్కసారి, అది మా వాడు ఇంకా అడుగుతాడు, వాడికైతే ఫేవరెట్ చపాతీ, కానీ వారానికి ఒక్కసారే చేస్తా. కానీ జొన్న రొట్టె మాత్రం వారానికి రెండు సార్లు చేస్తా. నైట్ కూడా ఖచ్చితంగా వాడు జొన్న రొట్టెనే తింటాడు అనమాట. నేను చేయలేకపోయినా బయట నుంచి అయినా సరే తెప్పిస్తారు. మీరు అనొచ్చు మళ్ళీ బయటది బాగుంటుందా అంటే వాళ్ళు కల్తీ లేకుండా చేస్తారా అంటే కొంచెం బియ్యం పిండి అయితే వేస్తారండి, కల్తీ అయితే ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి అప్పుడప్పుడు నేను చేస్తాను, అప్పుడప్పుడు అంటే వీక్లీ రెండు సార్లు అయితే ఖచ్చితంగా నేను చేస్తాను. అది బ్రేక్ఫాస్ట్లోనే చేస్తాను ఫ్రెండ్స్, ఓకేనా.
ఫస్ట్ అయితే ఒక జొన్న రొట్టె ఆమ్లెట్ వేసి అయితే మా బాబుకైతే తినిపించానండి. బ్రేక్ఫాస్ట్ కదా, వాడికి స్కూల్ టైం అవుతుంది, అందుకోసం అని చెప్పేసి మాకైతే పుర్సతిగా వేసుకోవచ్చు, వాడికైతే తినిపించాలి కాబట్టి తొందరగా ఆమ్లెట్ వేసి వాడికైతే జొన్న రొట్టె చేశానండి. వాడికి ఇప్పుడు నేనే తినిపించాలన్నమాట.
ఇదిగోండి మంచిగా జొన్న రొట్టె బాగా కాలిందనమాట. ఇలా వస్తే చాలు. జస్ట్ ఇక్కడ కొంచెం పచ్చిగా ఉంది కాబట్టి ఇక్కడ నేను కాలుస్తున్నాను. చాలా చాలా టేస్టీ టేస్టీ జొన్న రొట్టెలు అయితే రెడీ. గరం గరం జొన్న రొట్టె కాంబినేషన్లో ఏ కూర అయినా తినేయచ్చండి, అంత బాగుంటాయి. మా ఇంట్లో అయితే జొన్న రొట్టెతో పాటు ఆమ్లెటే కాకుండా ఏ కూర ఉన్నా సరే, మా ఇంట్లో వాళ్ళు తినని కూర చేసి పెట్టినా కానీ జొన్న రొట్టెకి బ్రహ్మాండంగా తింటారు. అయిపోయిందండి, జొన్న రొట్టె అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి ఫ్రెండ్స్, జొన్న రొట్టె చేసేసినాను, చూసారా ఎంత బాగా వచ్చినాయి కదా.
జొన్న రొట్టెలు దీంట్లో కాంబినేషన్ ఆమ్లెట్ అనమాట మాకు ఈరోజు. జొన్న రొట్టె చేసిన తర్వాత స్టవ్ ఎట్లుంటుంది, తర్వాత మనం చేసిన జొన్న రొట్టె కొట్టిన దగ్గర ఎట్లుంటుంది అనేది నేను మీకు చూపిస్తాను. అండి స్టవ్ ఎట్లుంటుందో భయపడకండి అస్సలు. స్టవ్ ఇట్లుంటుంది అనమాట, ఎక్కడ ఎక్కడ పడి ఉంటాయి. ఇప్పుడు ఇది కడగాలి, ఈ స్టవ్ కడగాలి. ఇంకొకటి చూపిస్తాం. జొన్న రొట్టె కొట్టినా కదా, ఈ పీట పిండి, ఈ పిండి సాల్ట్ డబ్బా ఇలా ఉంటుంది. ఇప్పుడు మనం ఇవన్నీ తీసి సింకులో పడేసి నీట్గా వేసుకోవాలన్నమాట. మొత్తం నేను పేపర్ వేసుకుంటా కాబట్టి బతికిపోతున్నా ఫ్రెండ్స్, లేకపోతే చాలా చాలా పిండి పడుతుంది. నేను పేపర్ వేసుకొని కొడతా కాబట్టి ఏమన్నా ఉన్నా కానీ పేపర్తో ఇలా అనేసి కొంచెం వాటర్ వేస్తే పోతుంది అనమాట. ఇంకా గిన్నెలు ఉన్నాయండి, టిఫిన్ చేశాక గిన్నెలు కడిగేస్తా. ఇవ్వండి ఫ్రెండ్స్, మొత్తం ఇట్లయితే నేను ఇది కూడా తీసేసా, ఇది కూడా తీసేయాలి, లేకుంటే కాలిపోతుంది అనమాట. ఇంకా కొంచెం సేపు అయితే ఇట్లా తుడుచుకుంటాను, మళ్ళీ వంట అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ తుడుస్తాను నేను. దానికోసం అని చెప్పేసి జస్ట్ ఇట్లా అయితే పిండి పడ్డది కాబట్టి తుడిచేస్తున్నా ఇదనమాట.
స్టవ్ మీద ఉన్న పైన పైన పిండి మొత్తము దులిపేసానండి. దులిపేసిన తర్వాత ఇంకా ఇల్లు అయితే ఊడడం స్టార్ట్ చేసిన. ఇల్లు ఊడ్చిన తర్వాత ఇంకా ఏమంటారు మధ్యాహ్నానికి లంచ్కి ఏమేమి కావాలనేసి చూసుకుంటున్నాను. అయితే లంచ్కి అయితే నేను ఈరోజు ఏమంటారు చికెన్ రైస్ తర్వాత చికెన్ కర్రీ రెండు కూడా చేద్దామని చెప్పేసి డిసైడ్ అయినాను. అవైతే తొందరగా కూడా అవుతాయి కూడా అనేసి ఇంకా నేనైతే ఊడడం అయితే స్టార్ట్ చేసిన. ఇదైతే సెకండ్ బెడ్రూమ్ అనమాట. ఫస్ట్ బెడ్రూమ్ అయితే ఆల్రెడీ అయిపోయింది. ఇప్పుడు సెకండ్ బెడ్రూమ్ అయితే ఊడుస్తున్నాను. ఊడ్చేసి మొత్తం అయితే ఎత్తేసి బయట అయితే పడేసానండి. ఇది కిచెన్లో ఊడ్చేస్తాను అనమాట. ఊడ్చేసి మొత్తం బయట పడేస్తాను. ఆ తర్వాత ఇంకా ఏమేమి ఉన్నాయి గిన్నెలు అన్నీ అయితే చూసుకొని ఇంకా మొత్తం అయితే వేసుకొని అన్నీ కడిగేసాను అనమాట. ఎంత తొందరగా కడిగేసుకుంటే అంత మంచిగా తొందర తొందరగా వంట చేసుకోవచ్చు అని చెప్పేసి ఇంకా నేనైతే మొత్తం గిన్నెలన్నీ వేసుకొని అయితే కడిగేసుకుంటున్నాను. మొత్తం ఏది ఒక్కటి కూడా లేకుండా గ్లాస్తో ప్రతి ఒక్క గిన్నె గ్లాస్ మొత్తం కూడా అన్నీ కడిగేసుకొని అవి తీసుకెళ్ళి మళ్ళీ ఏమవుతుందంటే నేను ఫ్యాన్ కింద పెట్టేసేస్తాను అనమాట. ఫ్యాన్ కింద పెడితే కొంచెం గాలికి ఆడితే తర్వాత మనం స్టాండ్లో సర్దుకోవచ్చు అనే ఉద్దేశంతో అయితే నేను ఇక్కడైతే గిన్నెలు కడిగేసుకుంటున్నాను అనమాట. రెగ్యులర్గా రొటీన్గా చేసే పనులేనండి ఇవన్నీ. నేను ప్రతిరోజు నేను ఇట్లనే చేసుకుంటాను అనమాట ఇంట్లో పని. ఇంకా ఏదన్నా మనకి ఇంకా వంట చేసే పని లేదు అనుకుంటే మాత్రం కొంచెం దోస్తులు ఎవరన్నా పక్కన మా ఫ్రెండ్ ఉంది కదా తను వస్తే మాటలు పెడతామన్నమాట. ఇంకా అంతకుమించి అయితే ఏం చేయలేము. కాకపోతే ఒక్కటైతే నాకు మైండ్లో అయితే ఉన్నదండి, నేను పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదువుకున్నాను అనమాట, ఎంఏ చేశాను నేను. కానీ ఇంకా ఎంత చదువుకున్నా కానీ ఊడవడాలు తుడవడాలు మాత్రం ఖచ్చితంగా అయితే తప్పదు కదండి మనకి, అదనమాట.
ఇక్కడ చూడండి, మొత్తం కడిగేసి నీట్గా కడిగేసి ఇవన్నీ తీసుకెళ్ళి మళ్ళీ నేను హాల్లో పెడతాను అనమాట. హాల్లో పెడతా, హాల్లో పెడితే కొంచెం గాలి మొత్తం మంచిగా ఆరిపోయిన తర్వాత స్టాండ్లో పెడతాను. ఇక్కడ చూడండి, స్టవ్ కూడా మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. స్టవ్ క్లీన్ చేసేసాను. ఇక్కడ మొత్తం ప్లాట్ఫామ్ మొత్తం క్లీన్ చేసేసుకొని ఇంకా పక్కనైతే పెట్టేసుకున్నా. ఇక్కడేమో ఒక దిక్కున అదే చికెన్ కర్రీ చేసేసిన. చికెన్ కర్రీని మంచిగా టమాటా వేసి గ్రేవీలాగా వేసాను అనమాట. మనకు గ్రేవీ లాగా ఉంటే బాగా తినబుద్ధి అవుతుంది అనమాట, అందుకోసమని. ఇంకొక పక్కనేమో చికెన్ రైస్ అయితే అయిపోయింది. దీని ప్రాసెస్ కావాలనుకుంటే మాత్రం నేను ఎప్పుడైనా పెడతానులేండి. చికెన్ రైస్ తర్వాత చికెన్ కర్రీ అనమాట. తర్వాత పెరుగు ఎట్లా ఉంటుంది కాబట్టి మొత్తానికైతే ఈరోజు లంచ్కి కూడా నేను చేసేసాను. లంచ్కి కూడా ఏం చేశాను అనేది నేను మీకు అయితే ఈరోజు షేర్ చేసేసుకున్నాను. చికెన్ రైస్ అయితే మస్తు టేస్ట్ ఉంటుంది, ఒకసారి అయితే మీకు చేసి చూపిస్తాను రండి. ఇంకా నేనైతే మొత్తం పని అంతా చేసుకొని టెన్ థర్టీ ఆ టైంలో ఇంకా నేను బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నా. కానీ ఆ టైం వరకు తినకుండా ఉండడం అయితే కష్టమే, ఖచ్చితంగా అయితే తినాలి. కానీ తిన తినకుండా అన్ని పనులు చేసుకొని తిందామని చెప్పేసి కూర్చున్నా. మా ఆయన అయితే ఆఫీస్కి వెళ్ళిపోయారు తినేసి. ఇక్కడ వచ్చేసి నేనైతే జొన్న రొట్టెతో పాటు చికెన్ గ్రేవీ వేసుకున్నాను అనమాట. చికెన్ పీసెస్ తిన్నాను అనమాట. అయితే రెగ్యులర్గా నేను వేసుకునే నా ట్యాబ్లెట్స్ అయితే వేసుకుంటున్నానండి. ఇవి రెగ్యులర్గా వేసుకునేవి, ఖచ్చితంగా తూచా తప్పకుండా అయితే ట్యాబ్లెట్స్ అయితే నేను వేసుకోవాలి. లేదంటే సూర్యకాంతం గారిలాగా నేను గట్టి గట్టిగా అరవడం స్టార్ట్ చేస్తాను ఇంట్లో. ఆ ట్యాబ్లెట్ల ఎఫెక్ట్ నన్ను కంట్రోల్ చేస్తాయి అన్నమాట, కోపం రాకుండా. తర్వాత నేను టిఫిన్ చేసినాక ఖచ్చితంగా టీ అయితే తాగుతానండి. ఓకేనా?
అండి. ఈరోజు నా వ్లాగ్ నచ్చితే ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మీద ఖచ్చితంగా ప్రెస్ చేయండి. మరొక మంచి వ్లాగ్తో నేను మీ ముందు ఉంటాను. అంతవరకు thank you so much for watching. Bye bye friends.